సంగం మండలంలోని స్థానిక జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న ఎన్టీఆర్ సర్కిల్ నందు ఎన్టీ రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతి ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కర్ణాటి రవీంద్రారెడ్డి, టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, నాయకులు, ప్రజలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వంలో ఎన్నో మంచి పనులు జరిగాయని, ఇంకా ఎన్నెన్నో మంచి పనులు జరుగుతాయని నేతలు, నాయకులు ఉపన్యాసం ఇచ్చారు. తదుపరి టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, నేతలు గ్రామస్తులందరికీ భోజనాలు పెట్టి ఘనంగా నిర్వహించారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగు
నాయకుల్ని గ్రామ స్థాయిల నుంచి నాయకులను తయారు చేసింది కూడా శ్రీ ఎన్టీ రామారావు గారు. ఆంధ్రప్రదేశ్ యొక్క గౌరవాన్ని కూడా తీసుకొచ్చింది కూడా.
కార్యక్రమాలు ముందు తరాలకు కూడా ఆయనకి నిలబడ్డాయి. ఈరోజు మన పార్టీ సభ్యత్వం కోటి తాలూకా చేరడము శుభసూచకము. అది మన రాష్ట్ర మంత్రివర్యులు, దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి ఆనం రామనాయుడు గారు మన ఆత్మకూరు నియోజకవర్గాన్ని రాష్ట్రంలో రెండో స్థానంలో నిలబెట్టడం.
మరియు ఈరోజు ఎన్టీ రామారావు గారు భూమి నుంచి దివికి వెళ్ళిన ఇరవై తొమ్మిది సంవత్సరాలైనా ప్రజలందరి గుండెల్లో ఈ రోజుకి చిరస్థాయిగా నిలబడి ఉన్నాడంటే ఆయన చేసిన కార్యక్రమాలు ఎన్నో ఎన్నో ఎన్నెన్నో.
రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన నాయకులకి, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, పత్రికా విలేకరులకి, మీడియా వాళ్ళకి నా నమస్కారములు.
బాగా గుర్తుంచుకోవాల్సిన అంశాలు రెండే రెండు ఉన్నాయి. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే ఇరవై రెండు లక్షల ఎకరాలకు నీరందించే చరిత్ర మన నారా చంద్రబాబు నాయుడు గారు తొందరగా శ్రీకారం చుట్టబోతున్నారు.
కూడా మేము మూసేస్తాం. ఆ రోజమ్మ కూడా, అమ్మా రోజమ్మ నువ్వేం భయపడద్దు, నీ కూడా రెడ్ బుక్ లో ఉంది ఒక పేజీ, అది కూడా లోకేష్ బాబు గారు తొందరలోనే తీస్తారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ నటరత్న తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి.
ఆయన ముఖ్యమంత్రి అయిన తరువాత ఎన్నో ప్రజలకు పనికొచ్చే కార్యక్రమాలు, ఒకటి రెండు రూపాయల కిలో బియ్యం తీసుకొని ఈ రోజు కూడా ఆయన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఆయన చేసే ప్రజలను మెప్పించే కార్యక్రమాలు కూడా చాలా జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీని ఆదరించాలి.